జగన్నాథ రథాన్ని లాగే గొప్ప అవకాశం మాకు ఈ వినాయక చవితి వేడుకల్లో దక్కింది. ఇది కేవలం ఒక ఉత్సవం కాదు, భక్తికి సంప్రదాయానికి ఒక అపురూపమైన ప్రయాణం. అందరినీ తన వైపు ఆకర్షించుకున్న ఈ గణపతి వారు మన నెల్లూరులోని బాలాజీ నగర్ నారావారి సెంటర్ దగ్గర పెట్టడం జరిగింది. స్టార్టింగ్ మండపం మనకు గుడి నిర్మాణంలో కనిపిస్తుంది. గుడి లోపలికి రాగానే గుడి గంటలు మనకి కనిపిస్తాయి. ఈ దృశ్యాన్ని చూడగానే పూర్తి ఆధ్యాత్మిక ప్రపంచంలోకి ప్రవేశించిన అనుభూతి మనకు కలుగుతుంది. లోపలికి రాగానే అష్టలక్ష్మి అమ్మవార్లు మనకు దర్శనమిస్తుంటారు. అలాగే ధాన్యంతో అలంకరించిన ధ్వజస్తంభం మన సంస్కృతి గొప్పతనాన్ని చాటి చెప్తున్నాయి. ఇక్కడే పూరి జగన్నాథుని స్ఫూర్తితో రూపొందించిన శ్రీకృష్ణ బలరామ సుభద్ర విగ్రహాలు మనసుకు ఆహ్లాదాన్ని పంచుతున్నాయి. ఇక్కడే శ్రీ వెంకటేశ్వర స్వామి వారు, వినాయకుడు, అయోధ్య బాలరాముని రూపాలు మనకు దర్శనమిస్తున్నాయి. మేము వెళ్ళిన రోజు శనివారం కావడంతో స్వామివారికి పిండి దీపారాధన చేసున్నారు. స్వామివారి జ్యోతిని నమస్కరించుకొని ముందుకు చూస్తే అద్భుతమైన ఘట్టం మనకు కనిపిస్తుంది. పూరి జగన్నాథుని రథయాత్రను తలపిస్తూ మూషికాలు రథం లాగుతుంటే ఆ రథం పైన జగన్నాథుని రూపంలో వినాయకుడు కొలువుదీరిన ఈ దృశ్యం మనసుకు శాంతిని, ఆనందాన్ని నింపింది. అలాగే ఇక్కడ మనం స్వామివారిని అద్దంలో నుంచి స్వామివారి రూపాన్ని చూస్తూ కూడా దర్శనం చేసుకోవచ్చు. ఈ అద్భుతమైన జగన్నాథుని రూపం, ఈ మధురమైన జ్ఞాపకాలు మన మనసులో ఎప్పటికీ పదిలంగా ఉంటాయి. ఇలాంటి అపురూపమైన రూపాన్ని మన నెల్లూరులో చూడటం చాలా సంతోషంగా ఉంది.